గారిని రోజు ఎండనక వాననక రైతులను
ఏమండి, నేను చెప్పేది ఏంటంటే, చిన్నతనం నుంచి మనకి ఏమీ తెలియకుండా 5 సంవత్సరాలు పెంచుతారండి మనల్ని వాళ్ళు. వాళ్ళు మనం ఈ వయసులో చూస్తాం పెద్ద గొప్ప ఏం కాదండి నా విషయం. మామూలుగా వాళ్ళు మనం పెంచి పెద్ద చేసి లోకాన్ని చూపించిందే వాళ్ళండి. వాళ్ళని చూపించకుండా అద్దాల మీద పేర్లు రాసుకుని చేతుల మీద రాసుకుని ఇవన్నీ వాళ్ళ టయానికి 2 ఇడ్లీ ఒట్టి ఏదో వాళ్ళు ఏ డ్రింక్ తాగితే ఏది ఇప్పిస్తాం కనీస ధర్మం అండి. అందుకని నాకు కూడా ఉందనుకోండి, ఇంటికాడ ఉంటుందండి.
చాలామంది అంటారండి, మీ అమ్ముంటే మనిషి తక్కువైపోతారని.
ఆమెకి ఓ మనిషి తక్కువైనా ఏమవుద్దండి, నాకు కూడా ఉంటుంది, నాకు భయం ఉండదండి, టెన్షన్ ఉండదు. ఏదో ఆమె ఇప్పించిన కాడికే పెడతాను, శుభ్రంగా చూస్తానండి, అంతేనండి. నేను చేసింది పెద్ద ఏమీ లేదండి ఇందులో, కదా కూడా తిప్పుకుంటున్నామండి అంతే. ఆవిడ నన్ను నా కూడా ఉంటే అది ఆవిడకి ఎనర్జీగా ఉంటుందండి, అంచేత తిప్పుతున్నాను. ఇంటికాడ ఉంటే భోజనం చేయదు, మర్యాదగా పడుకుని ఉంటుందండి. అలాగే నాకు కూడా ఉందనుకోండి ఎనర్జీగా వాళ్ళతో వెళ్తాం మాట్లాడుకుంటా. మీరు చూసారుగా ఇంటికాడ ఎవరు ఉంటారు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, ఈవిడ పనికి వెళ్ళిపోద్ది. నాకు కూడా ఉంటే ఎనర్జీగా ఉంటుందని కూడా వస్తుందండి అంతే. మనం చనిపోయాక జనాన్ని అందరినీ కేకేసి మేకపోతులు వేసి అయ్యేసి ఇయ్యేసి పెట్టే కన్నా బతికుండగా కనీసం వాళ్ళు తినేసి వెళ్ళిపోతారండి. వీళ్ళు అవన్నీ చూడరు. ఏదో వాళ్ళు కనీసం 2 ఇడ్లీ పెడితే చాలండి. బతికుండగానే వాళ్ళని ఏదో మంచి చెడ్డ చూసుకుంటే చాలండి. చనిపోయాక వాళ్ళకి పాలరాతి సమాధులు కట్టించిన వాళ్ళు వచ్చి చూడరు కదండి. అంతే.
ఇలా ఎన్ని రోజులు ఏం తీసుకెళ్తారా మరి?
ఎన్ని రోజులైనా నేను ఉన్నంత వరకు, ఆవిడ ఉన్నంత వరకు తిప్పుతానండి. ఆవిడ తిరిగినంత వరకు తిప్పుతానండి. లేదంటే బుజ్జగించి నేనే కూర్చొని ఇంటికాడ ఉంచుతాం, నేనే ఉంటాం, అలా చేస్తూ ఉంటాను.
ఎన్నేళ్ళ నుంచి వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు?
10 సంవత్సరాల నుంచి వెళ్తున్నానండి. ఈ పిల్లలు ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయాక, మనం వెళ్ళిపోయాక 10 ఏళ్ళ నుంచి ఎక్కడ ఆటో ఉంటే అక్కడే వెళ్ళి కూకుంటానండి. పిల్లడు అన్నం తినొచ్చుదాకని అంతవరకే.
ఎందుకు వెళ్తున్నారు అబ్బాయి ఏమిటి ఆటోలో?
నేనా ఎక్కడన్నా ఏదన్నా నీరసంగా ఉన్నా ఎక్కడన్నా అబ్బాయి అయితే తీసుకెళ్ళిపోతాడు గమ్ముని. ఆ అబ్బాయి కూడా అన్నం తినకుండా కారణం నాకు నీరసం కాకపోయినా ఆ అబ్బాయి నీరసంగా ఉంటే వస్తాడా రాడా, కప్పుకుని నీరసంగా ఉంటే బాబాయ్ ఎలా రా హాస్పిటల్కి వెళ్ళిపోదాం
ప్రేమ.
అన్న ప్రేమ ఒకటేనండి. ఈ ఒక్క మాట నాకు మీరు ఎన్నన్నా అదే. నేనే తినాలి, నేనే ఉండాలి, నా కొడుకు తినకూడదంట. అది తింటేనే, ఆ అబ్బాయి తింటేనే నేను తింటాను.
పొద్దున్నే ఇంటికి వెళ్ళిపోతారు ఆటోలో?
మేమండి పొద్దున్నే 7ంటికి ఒక్కోసారి వెళ్తాం, ఒక్కోసారి ఏమో 8:30కి వెళ్తామండి. 8:30కి వెళ్ళినా చెరుకు 2 ఇడ్లీలు తింటాం, చెరుకు టీ తాగుతాం, మధ్యాహ్నం దాకా దొరికితే తోలుతామండి. వస్తాం, కానీ మెతుకులు తింటాం, మళ్ళీ 2ంటికి వెళ్ళిపోతాం. చీకటి అడ్డ దాకా కూడా ఆయన మీదే ఉంటాను. వాళ్ళందరూ ఆటోలు వాళ్ళందరూ అంటారు, మా అమ్మగారండి ఇంటికాడ ఉండకూడదా అంటారు. ఏరా మీకు ఎందుకురా బాబా అంటాను.
ఇప్పుడు ఎన్నేళ్ళు అయినా మరి మీరు పెద్ద వయసు అయిపోయింది కదా, 85 ఏళ్ళు అంటున్నారు, మరి ఇంక ఎన్నేళ్ళు అయినా ఇంకెలాగ వెళ్తారా?
ఏమో నాకు జీవనం ఉన్నంతసేపు అలాగే వెళ్తానండి. మరి జీవనం లేకపోయాక నా జీవకోటన్నా వెళ్తుందేమో మరి ఒకవేళ, నేను చెప్పలేను కదండి. ఇంకా ఆ జీవనం ఉన్నన్నాళ్ళు కూడా నేను మంచం మీద పడిపోయినా సరే ఆ పిల్లోడు కానీ తినకపోయినా, స్నానం చేయకపోయినా, ఆ పిల్లోడు బట్టలు ఉతికిని వేసుకోకపోయినా నా కళ్ళు బాగోవండి. ఆ పిల్లోడు నలుగురిలోనే అందంగా తిరగాలి, అందంగా మాట్లాడాలి. అలాగే ఆటోలు 100 ఆటోలు ఉన్నాయి అక్కడ, 100 ఆటోలు కూడా ఆవిడ కొడుకు, ఆ కొడుకు శుభ్రంగా ఉండాలని చెబుతుంది అని చెప్పుకుంటారండి వాళ్ళు.
ఇద్దరు తల్లి కొడుకు ప్రేమగా ఉంటారండి. ఒకళ్ళని వదిలి ఒకళ్ళు ఉండలేరండి. అయితే 10 సంవత్సరాలుగా ఆవిడ కూడానే వెళ్తూ ఉంటారండి. ఎందుకు ఎండే కట్ట వెళ్తున్నావు అంటే వదిలి ఉండలేను వెళ్తున్నాను అంటాడండి.
ఓకేనా?
మా మరిది గారండి, ఆయన ఇంకా అలా కూడా తీసుకెళ్తూ ఉంటారండి.
అదే మా పెద్దనాన్నగారు అబ్బాయి అండి, మా తమ్ముడు. నా పేరు శ్రీనివాస్ అండి. వాళ్ళ అమ్మగారు డైలీ ఉదయాన్నే కూడా మధ్యాహ్నం కానీ ఉదయం కానివ్వండి సాయంత్రం కానీ ఎప్పుడు కూడా ఆటోలో తీసుకెళ్తాడండి. ఎక్కడికి వెళ్ళినాను మంచిగా చూసుకుంటున్నాడండి. ఈ రోజుల్లో అలాంటి అబ్బాయి ఉన్నాడంటే ఆవిడకి ఇదండి బాగా బాగా ఇష్టం కూడానండి. అన్నీ కూడా మంచి చెడ్డ చూసుకుంటాడండి. ఏమండి వదిలి ఉండలేరండి, ఒకళ్ళు ఒకళ్ళు వదిలి ఉండలేరు. ఎక్కడికి వెళ్ళినా సరే అండి అవసరమైతే కిరాయి మానేస్తాడు కానండి, ఆవిడ్ని కూడా తిప్పుకుంటాడండి. ఏం కావాలంటే మంచి చెడ్డ భోజనం కానీ టిఫిన్ కానీ అన్నీనండి. ఇంకా ఎంత దూరం వెళ్ళినా తీసుకెళ్తాడండి. కోళ్ళ గారు కానివ్వండి, మనవలు కానివ్వండి, అందరూ బాగానే చూస్తారండి. కాకపోతే ఇద్దరు దూరంగా ఉండలేక కూడా వెళ్ళిపోద్దండి ఆవిడ. అదండి.
ఓకే, పేరు చెప్పండి.
ఓకే అండి. నా పేరు శ్రీనివాస్ అండి, మాస్కన్ శ్రీనివాస్.
అలాగే ఏం చూస్తుంటారు రోజు వాళ్ళిద్దరిని?
అంటే డైలీ చూస్తున్నామండి, మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం గోపి గారిని. అంటే ఎప్పుడు చూసినా వాళ్ళ అమ్మగారు ఆటోలో తిప్పుకుని ఉంటారు. మార్నింగ్ తీసుకొస్తారు, ఈవినింగ్ దాకా తిప్పుకుంటూ ఉంటారు. ఇక ఫుడ్కి వెళ్ళినప్పుడు మధ్యాహ్నం వస్తారు, అంటే ఎండగా ఉంటే ఇంటిగా ఉంటే సాయంత్రం ఒకసారి వస్తారు మమ్మీ గారు, అలాగే గోపి గారు కూడా. ఎప్పుడు ఎప్పుడు ఇక్కడ మాతోనే ఉంటారు. మాకు తెలిసి అప్పుడే 5-6 సంవత్సరాల పాటు చూస్తున్నాను గోపి గారిని. మామూలుగా పాయింట్లో అందరం ఒకటే పాయింట్లో తోలుతాం.
ఏమంటారు, ఎందుకు మా అమ్మ మీరు ఇలా వస్తున్నారు?
అడిగితేనే ఇక మా అమ్మగారు నన్ను వదిలిపెట్టి ఉండలేరు, నేను మా అమ్మగారు వదిలిపెట్టి ఉండలేను. మా అమ్మగారు ఎప్పుడు నాతో తిప్పుకుంటే అది నాకు సంతోషం, ఎక్కడికి వెళ్ళినా నాకు ధైర్యంగా ఉంటారు మా అమ్మగారు ఉంటే అని అంటూ ఉంటారండి. మేము ఎప్పుడైనా నాకు అదే మాట చెప్తున్నారు. మీ అమ్మగారు ఎప్పుడైనా మా అబ్బాయి ఎప్పుడైనా ఉంటానా, మా అబ్బాయి అంటే నాకు కొంచెం ధైర్యం అంటూ ఉంటారు అమ్మగారు కూడాను.
మాతృమూర్తి మమకారంలో ఉన్న గొప్పతనానికి నిదర్శనంగా నిలుస్తోంది ఈ తల్లి. కొడుకు కూడా అమ్మను అంతే ప్రాణప్రదంగా చూసుకుంటూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు.